ఈరోజు బ్రాహ్మణ కొత్తపల్లికి గృహవాస్తు పరిశీలన కోసం వెళ్ళడం అనేది జరిగింది.
మీ పేరు ఏం పేరు అంటే? సోమన్న. దీన్ని నేను చిన్న విధానం ఏంటంటే, ఇప్పుడు ఇటు నుంచి రోడ్డు వస్తుంది కదా, ఇది మనకు ఎక్కువ ఇంటికి డేంజర్ అవుతుంది. ఇప్పుడు నీకు విషయం ఏంటంటే, ఇక్కడ ఇప్పుడు ఉన్న వరకు ఇల్లు వరకు ఏం చేసుకోవాలంటే టోటల్ ఇట్లా పరారు కూడా తిప్పుకోవాలి. అదే గెట్రా ఇది కదా.
ఇది కాదు చెట్టు.
ఆ,
జాగ కూడా ఇట్లా మూల ఉన్నది మాకు.
ఆ. అటు సైడ్ ఉందా జాగా?
ఉన్నది. అది కూడా బాగానే.
ఒకటమ్మా, ఇప్పుడు సోమన్న దీన్ని సెటరైట్ చేయాలనుకుంటే మాత్రం ఒక అద్భుతంగా చెప్తా, అది ఫాలో కాండి అమ్మ, మీరు కూడా వినండి. ఏం చేయాలంటే ఫస్ట్ ఈ నుంచి ఉంది అంటున్నావు కదా ఇల్లు జాగా,
జాగ ఇక్కడికి ఉన్నది సార్. ఇక్కడ దాకా ఉంది. జాగ.
ఇది కాకపోతే ఎక్కడైతే ఎక్కడైతేందమ్మా, విషయం పక్కకు పెట్టు. నీకు ఇక్కడ జాగా మొత్తం ఉన్న జాగాని ఏం చేసుకోవాలంటే ఫస్ట్ ఈ ఇల్లును మొత్తం టోటల్ ఉత్తరకాండ తీసుకోవాలి. కాంటకు సూపర్ వస్తుంది ఇల్లు. అయితే అదేమైందంటే డైరెక్ట్ అక్కడి నుంచి వచ్చిన మనిషి చూడండి,
అదే.
ఆ సూప్ అనేది మామూలు పడతలే, సూప్ పడుతుందని ఉత్తగా వదిలిపెట్టుడు కాదు. నువ్వు డేంజర్ స్థానాలు జరుగుతున్నాయి. నువ్వు ఏదో ఇప్పుడు అది జరిగిపోయింది కథ, మళ్ళా కథ మొదలవుతుంది అనుకోకు. నేను ఆ రోజు కూడా వచ్చి మరీ మరీ చెప్పిన, మీ ఆయన కూడా ఇన్లే అసలు, అలా పడుకున్నాడు. నేను అంతా తిరుగుతాంటే నాకేం సంబంధం లే, వాళ్ళే చెప్పుకుంటారు, వీడే పోతాండు అని అనుకున్నారు. నేను ఇది రెండోసారో మూడోసారో ఈయన వచ్చింది,
సరే, మూడోసారి.
మూడోసారి వచ్చిన. ఫస్ట్ అప్పుడు ఒకసారి చెప్పిన అమ్మకు వచ్చినప్పుడు నేను అనేది ఏందమ్మా, ఇది దీన్ని ఏం చేయాలంటే ఫస్ట్ ఇదే గోడ ఇది జరగాలి, ఈ తెప్పు ఉంటుంది, ఇది అడ్డుపడుతుంది. దీన్ని ఇక్కడ వరకు కట్ చేసుకొని, సరే నీది ఇటో ఇటో ఇది ఉంది కదా, దీన్ని చుట్టూ ఫస్ట్ ఫరారు కూడా తిప్పుకోవాలి. దీన్ని టోటల్ ఇది ఇట్లా పోయే రోడ్డును కొత్త కట్ చేయాలి. కట్ చేసి అవతల నీకు ఇల్లు జాగ్రత్త చూసినావా, దాన్ని అవుట్ ఆఫ్ వేయాలి. దీన్ని ఇటు సైడ్ మొత్తం వెనక ఒక ఫీట్ 2 ఫీట్లు జరిగేసుకొని ఇల్లును మొత్తం సెపరేట్ చేసుకుంటే ఇల్లు పనికి వస్తుంది. ఇది లే ఏ?
అది కూడా జరగాలి అది ఇప్పుడు దాని పారు పట్టి పోసినాం కదా ఆ ముసలలో ఇల్లు కూడా, ఆ ఇల్లు కూడా అది కూడా అక్కడ తీసేయాలా దీని వరకు
ఇది ఇప్పుడు ఆల్రెడీ ఈ నుంచి డైరెక్ట్ 12 ఫీట్లతో మొత్తం ఇల్లు మీద పడకుండా పోతుందమ్మా. అంటే ఈ ఇల్లు ఇప్పుడు ఇగో ఇట్లుందా, అక్కడ మనిషి అట్లా లేవాడు రా బాబు, కొంచెం అసలు లేవాడు, అక్కడ లేవాడు, ఆడు చూడు, ఇక కొంచెం అసలు జరు, ఇంకొంచెం జరు.
మొత్తం తీసేయాలి.
ఇగో ఈ మోపున ఈ పిల్లవాడు ఇటు చూడు, ఇగో ఈ వచ్చిన రోడ్డు ఇగో ఇట్లా ఈ తెప్ప తిరుక్కుంటా తిరుక్కుంటూ వచ్చి దీని మీదికి వెళ్ళి, దీని నుంచి మీదికి వెళ్ళి ఇల్లు మీదికి వెళ్ళి అటు వెళ్ళిపోతుంది రోడ్డు. ఆ మంచం అక్కడ నుంచి ప్లేస్ ఇటు బ్లూ కలర్ మన చైరు చూసినావా, ఇగో ఈ దీని మీదకి వెళ్ళి ఈ ఇల్లు తెప్ప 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 12 ఫీట్ల హైట్, 12 ఫీట్ల పొడుగుతో పోతుంది ఇల్లు మీదకి. ఫస్ట్ ఫస్ట్ దెబ్బ కొట్టుడే ఈ ఇల్లు మీకు కొట్టేసింది మీ దాని మీద.
కాబట్టి నేను మళ్ళీ చెప్పేది ఏంటంటే, దీన్ని మేము ఏదన్నా ఒకటి సెట్ చేసుకుంటాయా గారు, పోతే పోతున్నాయి రోడ్లు ఏమంటే పెద్ద పెద్ద బిల్డింగ్లు, కోట్ల బిల్డింగ్లే పోతున్నాయమ్మా. మీరు దీన్ని సెట్ చేద్దాము అది చేద్దాం అంటేనో, కన్ఫామ్ ఉన్నామంటేనో, మీరు ముందుకు వస్తానంటేనో దీన్ని ఏదైనా చేద్దాం. ఇట్లా ముచ్చట్లు చెప్పుకుంటూ ఇట్లా కాలయాపన చేస్తే మాత్రం ఇటువంటిది వద్దు. అంటే నేనేమంటున్నా అంటే ఇప్పుడు వాళ్ళు పిలిచిర్రు మాకు సంబంధం లేదని ఇట్లాంటివి మళ్ళీ చేసుకోకూరి. నేనేమంటున్నా అంటే అందరి కోసం ప్లాన్ చేసుకోరి, ఉన్న విధానాలైనా మంచిగా ఉండడానికి ప్రయత్నం చేయండి. అట్లా.
మేము కూడా ఈ ఏడు ఇల్లు కూలగొడదని ప్లాన్ చేసినాం. అసలు మా ఆయన చనిపోయిండు, మా అత్త చనిపోయింది కదా, ఇక ఇల్లు సుట్టులో ఇల్లు కూడా.
అట్లా తీసేయాలని ప్లానింగ్లు ఉన్నావా?
అట్లా అనుకునే.
అట్లా ఉంటే మాత్రం దీన్ని సెట్ చేద్దాం. నువ్వు దీన్ని కాక నేను ఇట్లా తీసేస్తా గారు అంటే మాత్రం ఖచ్చితంగా కాంటాతో పెట్టేసుకొని ఉత్తర కాంటలో నీట్గా ఈ ఇల్లును లోపల ముగ్గు పోసేసి మీకు ఎన్ని రూములు పోయాలి, ఎట్లా పోయాలి, ఎట్లా ఉండాలి, ఎవరు పైకి ఉండాలి, ఎవరు కిందకి ఉండాలి అన్ని ప్లాన్ చేస్తాం. అట్లా అన్ని. కానీ మీకు టోటల్ ఎక్కడి నుంచి రాలే, ఓన్లీ ఇల్లుతోనే ప్లానింగ్ ఉందమ్మా. మీ ఇల్లు గురించి మీ ఇప్పుడు ఆమె మీ ఆడబిడ్డ ఓ కొన్ని నాకు ఏండ్ల క్రితం అడిగితే నేను అన్నా, మీ ఇల్లు అంజనం వేసి చూస్తే మీ ఇల్లు మీకు టోటల్ అక్కడికి ఇక్కడికి అంత సూప్ ఉన్నది, ఇది పడుతుంది అది పడుతుంది అని చెప్పేసి నేను ఒకప్పుడు చెప్తేనే ఇక పోదాం పా ఇక పోదాం పా అంటే అప్పుడు వచ్చిన, అందుకని ఇక్కడికి కూడా. కాబట్టి మీరు చేసే ఏంటంటే ఫస్ట్ ఇల్లు పర్పస్నే డిస్మెంటల్ చేసినాకనే ప్లాన్ చేద్దాం. సమయం ఏమంటావు?
ఇప్పుడు ముట్టుకోద్దాడు.
అట్లంటే ఇప్పుడు దానికి రెడీగా ఉన్నావా?
ఇప్పుడు
సరే ఇప్పుడు ఒక పని చేయండి. ఇప్పుడు సరే ముట్టుకోకుంటున్నారు, ఇప్పుడు పరిస్థితి ఏందని అడుగుతున్నారా ఏమన్నా అడుగుతలేరా? ఇప్పుడు పరిస్థితి ఏంది స్వామి అంటే ఒక పని చేయండి నేను చెప్పేది. ఇప్పుడు ఈ వరకు నీదే అంటున్నావు కదా, ఇటు వరకు అనుకుందాం. ఇప్పుడు ఇది పెద్ద నువ్వు ఎత్తుకపోయేది కాదు ఇది. ఇప్పుడు ఇక్కడ కర్ర ఒకటి ఇక్కడ ఇటు అమ్మా ఇటు రండి. ఇక్కడ ఒక కర్ర బాతండి, ఎక్కడనన్నా బాదండి, ఎన్నో ఎన్నో ఇక్కడ బాతుకోండి కర్ర. ఇక్కడ కర్ర ఎంత ఎత్తు ఎంత ఎత్తు వాడు బాతండి. బాతి ఈ నుంచి గ్రీన్ది కట్టుకుని రండి. సరే గ్రీన్ది కట్టుకుంటారు రండి వీడి వరకు. ఇక్కడ ఒక కర్ర బాతండి, బందోబస్తు కర్ర బాతండి. ఇటు 6 ఫీట్ల హైట్ వరకు ఉండండి అండి గ్రీన్ది. కొంచెం ఇటు కొంచెం కాకపోతే మీ గోడ ఎమ్మటి తిప్పుకోండి, వాళ్ళ ఇల్లు పర్పస్ కొంచెం జరుగు. ఆ మోపున కొద్దిగా అసలు వెనక పో. ఓ అక్కడ కర్ర బాతు, అక్కడ కర్ర బాతి, ఇక్కడ ఒక కర్ర బాతు. కరెక్ట్ చెప్తున్నా వీరు మంచిగా. కర్ర బాతి, ఈ కర్రకు బాతిన తర్వాత ఇక్కడ గ్రీన్ కట్టుకున్నాక ఈ గ్రీన్ కు పై ఇక్కడ ఒక వినాయకుంది కానీ ఏదన్నా పేపర్ దొరుకుతుంది, అతుకు పెట్టండి. గోమాతదైనా దొరుకుతుంది. ఆ ప్లాస్టిక్ పర్పస్ ఇట్లా ఇట్లా అతుకు పెట్టండి. అది వానకి ఇట్లా కింద పోయేది కాదు, అట్లాంటిది పెట్టండి. ఈ సూపుతోని ఇక్కడ ఇల్లు ఆపబడుతుంది.
నేను ఇక్కడ కూడా ఈ గోడ కూడా అప్పుడు కూడా చెప్పిన, అప్పుడు చెప్తే ఆ గోడ కడతాం అంటే కట్టలేకపోయారు. కాబట్టి ఇప్పుడు ఇది గ్రీన్ది మన దాబాలలో ఉంటారు కదా కట్టేది, దాబాల పట్ట పచ్చది, ఇది కట్టండి. ఇది ఇమ్మీడియట్లీ చేయండి. ఇది కొన్ని లక్షల మాట. అది పాయింట్ చేయండి ఇక్కడ వరకు. ఇక అక్కడ మిగతా చేసేటి ఏం లేవు, ఎంత ఓకే ఉంది. ఓన్లీ ఇక్కడ నుంచే ప్లానింగ్ ఉంది మనకి. ఇదే మనకి ఎక్కువగా బాగా రాస్తా పడుతుంది, దీని మీద సూప్ అంతా దారుణంగా పడుతుంది. అదే విషయం. అట్లా ఇటు సైడ్ ఎంత ఉంది? ఆ చెట్టు వరకు మీదేనా? ఈ బాత్రూమ్లు ఎవరి? ఓకే.
గుడి హాస్పిటల్.
ఈ రేకులు ఎవరు వేసారు?
అప్పుడు ప్రస్తుతానికి అట్లా వేసినాం.
అసలు ఇప్పుడు ఆ రేకులన్నీ బాటలనే పడ్డాయి.
ఇవన్నీ.
బాటలు పడి ఆ బాటలు పోయేదంతా ఈ రేకుల నుంచి ఇంట్లో గుంజుకుంటుంది. అది అంచు అంచు నుంచి గుంజుకుంటుంది లోపలికి. అట్లా ఇప్పుడు నువ్వు డైరెక్ట్ బాటలు వేసినట్లు ఎక్కేనే అది. దాన్ని ఏమైందంటే ఇట్లా సాపి ఆడికి ఈడికి సాపి వేసినట్టు అయింది. ఇక్కడ వరకు ఉందా?
రోడ్ సైడ్ రోడ్డు ఉన్నది.
రోలు అక్కడ పెట్టిరా పోయి?
అది మాది కాదు, వేరేటోళ్ళు.
అది మాది కాదు, వేరే. అదో ఈ రౌతులు ఉంది, రౌతుల కాంచెని
ఇప్పుడు అటు సైడ్ కూడా మీకు జాగా సూపర్ పడుతుంది ఇల్లమ్మ. ఇప్పుడు పై స్థానంలో మీ వాళ్ళు ఉంటారు, కింది స్థానంలో మీకు అద్భుతంగా ఉంటది.
ఇటు ఉన్నది.
ఇల్లు డిస్మెంటల్ అంటే మొత్తం ఇల్లును క్లోజ్ చేసినాక దీనిలో చక్కగా ముగ్గు పోద్దాం సోమన్న. అదే మరి బాగుంది కదా జాగా.
బాగానే ఉన్నది స్వామి. అప్పుడు మా ముసలోళ్ళు అప్పుడు వెనకటోళ్ళు కట్టిర్రు. ఇక దాన్ని బట్టి మేము ఇట్లా
జాగా అక్కడ వరకు ఉందా? ఇటు పడుతుంది కదా బ్రహ్మాండంగా ఇల్లు.
వెనకటే పడుతుంది బాగా జాగా ఇటే ఉన్నది కానీ ఆ వెనకట ఆ ఇల్లు కాక ఇక
మీకు మంచిగా ఒక పని చేద్దాం. ఇటు ఇల్లు సోమన్న, ఉత్తర ఇప్పుడు ఉంది ఇటు చూడు. ఇప్పుడు ఉత్తర దక్షిణం ఈ రూమ్స్ తీద్దాం, బ్రహ్మాండంగా పడుతుంది. ఇప్పుడు మీరు అంత బాట సూపు దానికి బయట ఇక్కడ దాకా వస్తుంది ఇల్లు కూర్చోబెడితే. అంత మంచి గిట్లున్నాక అక్కడికి ఎట్లా పోయి దాన్ని కలుపుకున్నారే పోయి పోయి.
అప్పుడు ముసలోళ్ళు కట్టిరుగా.
ఈ అంతా మా వాళ్ళ ఉంది. ఇదంతా అక్కడికి ఇక్కడికి మా కొని అమ్మింది. లాస్ట్ లో ఇది మాకు ఉంచింది.
మీరు వచ్చి ఇటు ఇటు కడక అయిపోయారు. ఇప్పుడు ఇటు సైడ్ జాగుందా?
గల్ల రవుతుంటది.
ఈ ఆ రంధ్రాల పర్పస్ ఎవరు కట్టింది బాత్రూమ్స్?
వాళ్ళు.
గుట్టలేనా?
ఆయన రాలే. మా ఊరోళ్ళు.
అవతల జాగ ఎంత ఉందమ్మా?
అగో ఆ తడక పెట్టింది.
అదే ఆ తడక సాయనేనా?
ఆ తడక సాయిలో మాకున్నది, మళ్ళీ అటు ఉన్నది ఆ తడక కాంచి అటు.
ఓకే, సరే. ఇప్పుడు మీకు ఎన్ని రోజుల పర్పస్ ఉంది మరి? అది మీకు చుట్టూ ఎట్లుంది ఇంకా?
ఇప్పుడే సార్.
మరి
3 నెలలు అవుతుంది.
మా అత్త చచ్చిపోయి 3 నెలలు.
మా బాధ ఈ చుట్టం వెళ్ళినాక ఇల్లు కట్టుకుంటాం కానీ వాళ్ళు పోయిన వాళ్ళు వంగ ఈ ఉన్న మనిషి ఇట్లా ఆగం చేస్తాను దేని వల్ల అని
అదే ఇది చేసినాక అది చూద్దాం దా. మేము వేములవాడ శివుడు పర్పస్ వస్తుంది అంతే. వీళ్ళు ఈ నెలకూరు అసలు బయలుదేరినట్టుంది ఈ దొర.
నెలకూరులోనే ఉంది అంటారు.
నెలకూరులో ఏమన్నా
ఇప్పటి వరకు వాళ్ళ యొక్క గృహవాసులో పడమర నుంచి వచ్చినటువంటి వీధి సూపు ఇల్లు మీద పడడం వల్ల ఇబ్బందులు జరుగుతున్నాయని చెప్పడం అనేది జరిగింది. కావున మీ మీ ప్రాంతాలలో గృహవాసు సంబంధించిన దోషాలు ఉన్నా కూడా మీరు తెలుపగలరు. ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. క్రింద కనపడుతున్న నెంబర్కి ఫోన్ చేసి తెలుపగలరు.